చంద్రబాబు సూరిటీ మోసం గ్యారంటీ అని తెలుగుదేశం ప్రభుత్వంపై రంపచోడవరం వైసీపీ మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి, గంగవరం మండలం పార్టీ అధ్యక్షులు ఏజు వెంకటేశ్వరరావులు నియోజకవర్గ ఎమ్మెల్యే శిరీషాదేవిపై బురద చల్లుకోవడం మానుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని గంగవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాము అర్జున్, బీజేపీ మండల అధ్యక్షురాలు నీలాలమ్మ, మాజీ ఎంపీపీ తీగల ప్రభ హెచ్చరించారు. మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మిని నియోజకవర్గ ప్రజలు పక్కన పెట్టడంతో ఏం చేయాలో దిక్కుతోచక తమ నాయకురాలు ఎమ్మెల్యే శిరీషాదేవిపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, ఇలాంటి కల్లబొల్లి మాటలు మానుకోకపోతే వైసీపీ నాయకత్వం మొత్తం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. సమావేశంలో టీడీపీ నాయకులు మాజీ ఎంపీపీ తీగల ప్రభ, మాజీ ఎంపీటీసీ బుల్లియమ్మ, సత్యవతి, వీరబాబు, గోవిందరాజు, నాని బాబు, సింహాద్రి, రాంబాబు, సాగర్ పాల్గొన్నారు.
సమాధానం చెప్పాలి. మీ అనంతబాబు గారు, మీరు, మీ ధనలక్ష్మి గారు, మీ అనంతబాబు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటున్నారంటే ఆఫీసర్లు గుర్తుపెట్టుకోమంటున్నారు. మీరు కాదు ఆఫీసర్లు గుర్తుపెట్టుకోమనేది. మేము కానీ తలుసుకుంటే మీ కార్యకర్తలు చెరిసగం మంది ఈ రోజున మీరు చేసిన పాపాలన్నీ కూడా జైల్లో ఉంటారు. మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు మీరు. మా ఎమ్మెల్యే గారు ఎక్కడన్నా ఒక రూపాయి తీసుకున్నట్టు మీరు నిరూపించండి అయ్యా. మీరు నిరూపించలేరు. మీ ఎమ్మెల్యే ధనలక్ష్మి నిరూపించలేరు, మీరు నిరూపించలేరు, మీ అనంతబాబు నిరూపించలేడు. మీరు అన్ని అబద్ధాలు చెప్పుతూ ఆఫీసులు కూడా బెదిరిస్తూ ఉన్నారు. అప్పుడే మీకు మొదలైంది బెదిరింపు. ఎందుకంటే మమ్మల్ని ప్రజల్లో నుంచి ఎక్కడ మర్చిపోతారా అని మీ అమాయక కార్యకర్తలు మాత్రం మీరు రెచ్చగొట్టి మీరు రెచ్చగొట్టి ప్రజల్లోకి పంపితే ఈ రోజున ఆడవాళ్ళు చెప్పులు ఇచ్చి కొడతారు మిమ్మల్ని. ఎందుకంటే మీ పరిపాలన ఏం చేశారు ఆ రోజు మీ జగన్మోహన్ రెడ్డి మీ
ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. స్త్రీ శక్తి పేరుతో మరి మహిళలకి ఇంత చక్కటి పథకం ఏర్పాటు చేసినందుకు మరి చంద్రబాబు నాయుడు గారికి మహిళలందరూ కూడా హారతులు పడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. ఇలాంటివన్నీ కూడా చూసి వారవలేక బాబు సూరిటీ భవిష్యత్ మోసం గ్యారంటీ అని మరి వాళ్ళు ప్రసారం చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని ఈ సందర్భంగా వైసీపీ నాయకులకు హెచ్చరిస్తున్నాము. అలాగే మా ఎమ్మెల్యే గారి మీద కూడా అనేక రకాలుగా బురద జల్లడం మరి ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నామండి. మరి అది మా ఎమ్మెల్యే గారు వారి సొంత ఖర్చులతో కూడా అనేక సందర్భాల్లో ప్రజలకి ఉపయోగకరమైన అంబులెన్సు, అలాగే ఉచిత ఆటోను కూడా ఏర్పాటు చేసి మరి ప్రతి హాస్పిటల్లో కూడా ఇన్వర్టర్లు కూడా ఏర్పాటు చేసి వాళ్ళు మంచి పేరు తెచ్చుకుంటూ ఉంటే వీళ్ళకి పని పాటు లేక మరి అనేక వ్యాఖ్యలు చేయడం మరి ఎంతవరకు సమంజసమని ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళకి హెచ్చరిస్తున్నాము. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఇప్పుడు పదకొండు సీట్లే మొత్తానికి.
అందరికీ కూటమి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనేసి మన అనంతబాబు గారున, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారున ప్రమాణాలు మన ఎమ్మెల్యే గారి ద్వారా ఎమ్మెల్యే గారికి బురద చల్లుతున్నారండి. కానీ ఎమ్మెల్యే గారు ప్రతి పని అనుకున్న పనులన్నీ నెరవేర్చుకుంటూ వెళ్తున్నారండి. గతంలో మీరు చేసిన పనులు ఏమన్నా ఉంటే అవి చెప్పుకోండి, మీరు చేసిన పనులు ఉంటాయి, అప్పుడు ఆ పనులు బట్టి మిమ్మల్ని గుర్తింతారు. కానీ ఎంతో మంచి పనులు ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేసుకుని వెళ్తున్నారండి మా శిరీషాదేవి గారు, ఎమ్మెల్యే శిరీష గారు గారు. కానీ ఎమ్మెల్యే శిరీష గారికి మీరు బురద చల్లడం అన్నది కరెక్ట్ కాదండి అనంతబాబు గారు. కానీ మీరు బురద చల్లే వాళ్ళ మీద అదే బురద చల్లుకుంటూ వెళ్ళడం మాత్రం అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు మన మీ పార్టీ ప్రెసిడెంట్ గారు వెంకటేశ్వరరావు గారు నెల్లిపూడి సొసైటీలోని కొద్దిగా బంగారం అది ఉన్నది లేనిది సృష్టించి తీసేసుకున్నారంటండి. ఆ బంగారం తీసుకొచ్చి ఆ ప్రజలకు అప్పచెప్తే మీకు న్యాయం మా న్యాయంగా ఉంటుందనేసి మేము కూటమి నాయకులు అందరం కలిసి ఇక్కడ చెప్తున్నామండి. కానీ మేము బరిలో దిగుతామండి, మాతో పాటు కూడా మీరు బరిలో దిగేలాగైతే ఆ బంగారం తీసుకుని ఇక్కడికి రండి, న్యాయం చేద్దామని ఉంటే మాత్రం అని మేము కూటమి నాయకులు అందరం కూడా మేము చెప్తున్నామండి. మీరు సమాజంగా న్యాయం చేసే వాళ్ళైతే మేము బరిలో దిగుతాం కాబట్టి మీరు బరిలో దిగితే మీరు మీ ధనలక్ష్మి గారు, మీ బాబు గారు, మీ వెంకటేశ్వర గారు కూడా రండి. మేమైతే బరిలో దిగుతున్నాం, మీరు కూడా బరిలో దిగుదామంటే బంగారం పట్టుకొని రండి, న్యాయం చేయండి, ప్రజలకు న్యాయం చేయండి. అప్పుడు మీరు బురద చల్లడం మానేయండి. మీరు ప్రజలకు న్యాయం చేయకుండా ఏంటి మీరు చేసిన పాలనలోనూ ఎక్కడన్నా ఒక హౌస్ ఇప్పించారండి, ఎక్కడన్నా ఒక రోడ్డు ఇప్పించారండి? మీరు ఎవరి మీద బురద చల్లాలనుకుంటున్నారండి చెప్పండి ఒకసారి. మీ ప్రభుత్వంలోనూ ఏం ప ఏం పనులు చేశారో అది చెప్పండి ముందు. అది చేసి మా ఎమ్మెల్యే శిరీష గారికి మీరు అనండి, అప్పుడు దాన్ని మేము ఒప్పుకుంటాం. అంతేగాని మీరు గతంలో ఏమీ చేయకుండా మీరేమో పొలేమని పనులు మంచి పనులు చేసుకుని వెళ్తుంటేనేమో వాళ్ళకి బురద చల్లుతుంటే ఎలాగండి? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బస్సు ఉచితంగా పెడతామన్నారండి, ఉచితంగా ఇచ్చారండి. కానీ ఆ తల్లికి వందనం అన్నారండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వేశారండి తల్లికి వందనం.
గంగవరంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మీటింగ్ పెట్టి మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారితో ఏదో తెలుగుదేశం పార్టీ బాబు సూరిటీ మోసం గ్యారంటీ అట. మరి ఆవిడ ఏం చూసిందో తెలియదు. అట్లపై రెండు విషయాలు మాట్లాడతాం. బాబు గారు ఇచ్చిన షూరిటీలో ఏది తప్పింది అది ఎమ్మెల్యే గారు చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది తప్పలేదు, మొత్తం అన్నీ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఈ రోజున మహిళలందరూ కూడా ఉచిత బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళ ఆనందం వేరేగా ఉంది. అది ధనలక్ష్మి గారికి కనపడట్లేదు, ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కనపడట్లేదు. రైతులు ఆనంద ఆనందంగా ఉన్నారు, అన్నదాత సుఖీభవ ఇచ్చాం. మరి అలాగే మరి తల్లికి వందనం, తల్లికి వందనం కార్యక్రమం కూడా అందరికీ పూర్తిగా ఇవ్వడం జరిగింది. అలాగే గ్యాసు అందరికీ కూడా ఉచిత గ్యాస్ ఇవ్వడం జరిగింది. ఇక ఏది మిగిలిందమ్మా అంటే ఏది మిగలలేదు, ఇలా చెప్పుకోవడానికి చరిత్ర లేదు. ఆ పదం మాట్లాడడానికి సిగ్గేయాలమ్మా మీకు మాజీ ఎమ్మెల్యే గారు. వైసీపీ తరఫున మీకు సిగ్గు ఉండకపోవచ్చు, కానీ ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఆశాయించుకుంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడు, వైఎస్ఆర్ మండల పార్టీ అధ్యక్షుడు వెజ్జి వెంకటేశ్వరరావు గారు, ఆయన ఒక నీతులు చెప్తా ఉన్నాడు. ఎలాగంటే ఇది నీతిగా ఉన్నవాడు నీతులు చెప్పినా పర్వాలేదు, కానీ నువ్వు అన్ని నీతిమాలి పనులు చేసి వంద రూపాయలు తీసుకుంటే రాజకీయ సన్నాసం తీసుకుంటానని చెప్తా ఉన్నావు. నువ్వు తీసుకున్నది కరెక్టే, వంద రూపాయలు నువ్వు తీసుకోలేదు, లక్షలు కోట్లు మేము నిరూపిస్తాం. ఎందుకంటే సూటిగా ఒక సమాధానం మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మరి నెల్లిపూడి సొసైటీలో మొల్లేరు సొసైటీ రన్ అవుతుండగా నెల్లిపూడిలో ఒక బంగారం తాకట్లు పట్టి నెల్లిపూడి సుమారుగా పది మంది పది మంది బంగారం నెల్లిపూడి వాళ్ళదే, ఇంకా ఉన్న ఊర్లో ఉన్నారు. దాదాపు యాభై లక్షల రూపాయలు విలువ చేసే బంగారాన్ని నువ్వు నువ్వు నీ మేనల్లుడు, నీ మేనల్లుడు సెక్రటరీ, నువ్వు ప్రెసిడెంట్వి. అవి మా దగ్గర వీడియోలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి. నువ్వు అట్లా నిరూపి.